Hello everyone, welcome to Navya Swamy's Kitchen. My name is Yashwant. ఇవాళ మా స్కూల్లో సైన్స్ క్విజ్ అనమాట. ఇవాళ మా స్కూల్లో స్నేక్స్ అవన్నీ తెస్తారు, ఇంకా ఎక్స్పెరిమెంట్స్ అవన్నీ చేస్తారు. చూడండి, ఇదే మా ఆఫీస్ రూమ్ అనమాట. ఇంకా అక్కడ ప్రాజెక్ట్స్ ఉంటాయి చూడండి, ఇవన్నీ ప్రాజెక్ట్స్ అనమాట. ఆ లైన్ మాదనమాట. ఇది మొత్తం ఫోర్త్ క్లాస్. ఇక్కడ ప్రాజెక్ట్స్ చూసారా ఎలాగున్నాయో. ఇక్కడ మా స్కూల్ చాలా కాస్త చిన్నగా ఉండిద్ది. చూడండి ఎక్స్పెరిమెంట్స్ ఎలాగున్నాయో. ఇదే అనమాట. ఇది ఫోర్త్ క్లాస్ అనమాట. చూడండి, ఈ ప్రాజెక్ట్స్ అయితే ఎవరైతే చేస్తారో వాళ్ళకి సర్టిఫికేట్ ఇంకా ప్రైజెస్ ఇస్తారు. ఇంకా ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి సెకండ్ ప్రైజ్ అలాగే ఇస్తారనమాట. నాకు సైన్స్ ఎక్స్పోర్ అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగుందో కామెంట్లో చెప్పండి. ఇదే చూడండి ఇంకా ఏమేమి ఉన్నాయో. ఇది ఈ క్లాస్ నేమ్ ఫోర్త్ సి. ఇది ఒక లైన్ అనమాట. అలాగ పక్క పక్క అలా లైన్స్ ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ చూడండి బాగుంది కదా, ప్లాంట్స్ గురించి చూడండి ఎంత బాగున్నాయో. మా క్లాస్లో ఒక అమ్మాయి ఉండిద్ది. తను అందరికీ బ్లడ్ టెస్ట్ చేసిద్ది. తర్వాత ఉండిద్ది. ఇప్పుడు ఫస్ట్ ఇవి చూడండి. ఈ హౌస్ చూసారా? ఈ హౌసెస్, కార్స్ ఎలాగా సిస్టమ్స్ లాగా చూసారు కదా, ఎలా బాగున్నాయో. ఇంకా వస్తూ ఉంటే మా క్లాస్కి కూడా వస్తాం. తిన హ్యాండ్ రైటింగ్ చూడండి ఎలాగుందో. ఇక్కడ ఎల్లో బాక్స్. నా ప్రాజెక్ట్ నేమ్ అయితే టైప్స్ ఆఫ్ వైరసెస్ అనమాట. వైరసెస్ చాలా డేంజరస్ అనమాట. నేనైతే నా ప్రాజెక్ట్లో 10 వైరసెస్ గురించి చెప్తాను. ఫస్ట్ ఇవి చూసి మా మమ్మీ అయితే ఇవే తీసింది. తర్వాత వచ్చింది ఈ హౌసెస్ ఎలా చేస్తారనమాట. ఇది ఫోర్త్ ఏ, తర్వాత థర్డ్ బి ఉండిద్ది. ఇదే థర్డ్ బి అనమాట. ముందర ఉంది కదా ఒక లైన్, ఆ లైన్ మాదనమాట. రోబోట్ చూసారా ఎలాగుందో.
దీని పేరు చందు అండి. ఈ ప్రాజెక్ట్స్ చిన్న స్పీచ్ చెప్తున్నాడు చూడ. మా గ్రౌండ్ అయితే చాలా చిన్నది. ఇంకా మా క్లాసెస్ కూడా కాస్త చిన్నగా ఉంటాయి. మాకైతే 7 సబ్జెక్ట్స్ ఉంటాయి. వాటిలో నాకు రాని సబ్జెక్ట్ అయితే మ్యాథ్స్. మ్యాథ్స్లో నాకు డివిజన్స్ రావు, కాకపోతే నేర్చుకుంటాను. ఇది థర్డ్ ఏ అనమాట, థర్డ్ బి అనమాట. చూడండి ఎలాగుందో. మా ఆఫీస్ రూమ్ అయితే చాలా చిన్నగా ఉండిద్ది, ఇంకా మా క్లాసెస్ కంటే చిన్నగా ఉంటే. కాకపోతే 10th class వేరే, ఇదే థర్డ్ ఇయర్ అనమాట. 10th classes అవి అయితే వేరే సైడ్ ఉంటాయి. ఇతను మా ఫ్రెండ్ కెవిన్ అనమాట. ఇతను ఉన్నాడు కదా గ్రీన్ షర్ట్ అతను మా ఫ్రెండ్. బియో ప్లాస్టిక్ అనమాట తిన్నది. ఇక్కడ ఏం చేయాలంటే సుమన్ సార్ వస్తారు, అతనే మా ప్రిన్సిపల్ సార్. ఆ సార్ వస్తారు, ఆ సార్ స్పీచ్ అడుగుతారు, ఆ స్పీచ్ మేము చెప్తాం. తినే నిఖిత అనమాట, మా క్లాస్లో న్యూ స్టూడెంట్ అనమాట. ఇక్కడ చైర్ చేస్తారు. మళ్ళీ ఒక కోబ్రా పాము తెచ్చారనమాట, కోబ్రా స్నేక్, ఇంకా ఒక 2 పీజియన్స్, ఇంకా ఫిషెస్ తెచ్చారు, గోల్డెన్ ఫిషెస్ అవి. ఇతని పేరు నిస్సి, ఇతనే సాకేత్ అనమాట. ఇదే నా ప్రాజెక్ట్, టైప్స్ ఆఫ్ వైరసెస్ అనమాట. ఇక్కడ HIV virus, hepatitis B virus, Ebola virus, ఇంకా చాలా ఉంటాయి. తిని చూడండి బర్డ్స్ ఎలాగున్నాయో. ఇంకా హిమని అనమాట తన పేరు. చూడండి ఎలాగున్నాయో. ఇదే అనమాట తన బ్లడ్ టెస్ట్ చేసిద్ది. అతను మా బెస్ట్ ఫ్రెండ్ అనమాట, గ్రీన్ కలర్ షర్ట్ అతను రిత్విక్. ఇతని పేరు అఖిలేష్ అనమాట. తన క్లాస్లో అందరికంటే బాగా అల్లరి చేస్తాడు. ఇక్కడ జడ్జెస్ ఉన్నారన్నమాట. ఇక్కడ ఇదిగోండి చూసారా ఫిషెస్ ఎలాగున్నాయో, దీంట్లోనే ఫిషెస్ ఉన్నాయి. సోలార్ సిస్టమ్ గురించి చూడండి. ఇదిగోండి వాల్కెనిక్ అనమాట ఇది.
చూడండి చంద్రయాన్ 3 ఎలా చేశారో, బాగుంది కదా ఇది. ఇదైతే నాకు నచ్చింది. చూడండి ఇది ఎలాగుందో. దీన్ని చూడండి హైవేస్ ఎలాగున్నాయో. నాకైతే ఇంగ్లాండ్లో ఉన్నట్టుంది అసలు, చాలా బాగున్నాయి ఎవ్రీవన్. నాకైతే అసలు నేను ఈ ప్రాజెక్ట్లో అంటే ఇప్పుడు చాలా బాగుండేది అనిపించింది. కాకపోతే మా టీచర్లు చిన్న ప్రాజెక్ట్ ఇచ్చారనమాట ఇదే. ఇంకా కోబ్రా స్నేక్ దగ్గరికి తీసుకెళ్ళిద్ది అనుకుంటా మా మమ్మీ. మా మమ్మీ అయితే ఈ వీడియో తీసింది. దీనికోసం ఒక్క సబ్స్క్రైబ్ చేస్తారా ప్లీజ్? ఎలా చెప్తున్నానో, నేను చెప్పే విధానం ఎలాగుందో మీరే చెప్పండి కామెంట్లో. చూడండి తిండి కూడా ఎలాగుందో స్పీచ్ అయితే చెప్తుంది. అక్కడ కాస్త ముందరికి వెళ్తే 10th class 9th class అవి వస్తాయి. కాస్త అక్కడ ముందర ఒక క్లాస్ ఉండిద్ది, అక్కడే కోబ్రా స్నేక్ ఉండిద్ది. ఇవే ప్రాజెక్ట్స్ అనమాట. ఇది 5th class అనమాట. చూడండి ఎలా ఉందో తినది. ఇది 5th B అనమాట. వీళ్ళందరూ హాయ్ చెప్తున్నారు చూడండి. వీళ్ళందరూ తన ప్రాజెక్ట్ గురించి చెప్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయో. ఈ కార్స్ చూసారా ఎలా ఉన్నాయో. ఈ క్లాస్ అప్పుడు సైన్స్ ఎక్స్పోర్ట్ చేసాం నేను కూడా సెకండ్ క్లాస్లో. దాని పక్క క్లాస్ అనమాట ఇది. ఇది 5th C అనమాట. చూడండి కొంతమంది అయితే నేను ఒకటే ఒకటి చెప్తున్నానని నవ్వుతారు, ఏమనుకోబాకండి. కాకపోతే చూడండి నాకైతే అదే వస్తుంది అనమాట. ఇది 6th class అనమాట. చూడండి చూసారు, అదిగో నా క్లాస్లో ఉంది కోబ్రా స్నేక్. ఇది చూడండి స్విమ్మింగ్ పూల్ ఎలాగుందో, చిన్న స్విమ్మింగ్ పూల్. నాకైతే దీంట్లో స్నానం చేయబుద్ధి అవుతుంది, కాకపోతే ఇది ప్రాజెక్ట్ కదా చేయలేము. ఇది 6th C అనమాట. చూడండి ఇంకా కొంతమంది ఏంటంటే కోబ్రా స్నేక్ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారు. కోబ్రా స్నేక్ మాత్రం మా మమ్మీ ఖచ్చితంగా తీసింది. దీంట్లో కాస్త ఉంటే అది మా మమ్మీ చూపించేసింది. మీరు అంతలోకి ఇవి చూస్తారు చూడండి ఎలాగుందో ఆ ఫైర్ది ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ చూడండి ట్రైన్ గురించి ఇంకా చాలా ఉన్నాయి అసలు. ప్రాజెక్టులు అయితే నేను చెప్పలేను. ఇది 7th ఏ అనమాట. చూడండి ఎలాగుంది అసలు ఈ ప్రాజెక్ట్, మౌంటైన్స్ లాగా ఉందన్నమాట. చూడండి, ఇదైతే ఎర్త్ అనమాట. ఇదిగోండి కోబ్రా స్నేక్ అనమాట. ఇదే కోబ్రా స్నేక్. నాకైతే భయం వేసేసింది. నేనైతే ఇది ఏం పాము అనుకున్నానంటే త్రాచు పాము అనుకున్నా. కాకపోతే ఇది త్రాచు కాదు, కోబ్రా. ఇది ఉంది కదా ఎల్లో కలర్ది, దాంట్లో పీజియన్స్ ఉన్నాయి. చూడండి ఆ స్నేక్ ఎలా చేస్తుందో. చూసారా అసలు ఈ స్నేక్ తల అయితే స్లోగా ఉంది, చిన్నగా ఉంది. చూసారా వైట్ కలర్ పీజియన్స్ ఎలాగున్నాయో. ఈ బాగుంటే కామెంట్లో చెప్పండి. ఇవి ఇప్పుడు 8th class అనమాట. చూడండి వీళ్ళందరూ ఆ కోబ్రా స్నేక్ వెళ్ళే చూస్తున్నారనమాట. వాళ్ళు ఎప్పుడూ చూడలేదు అనుకుంటున్నారు. నాకైతే నవ్వు వచ్చేస్తుంది వీళ్ళు చూస్తుంటే. నాకు తెలియదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ కోబ్రా అంటే ఇంకా త్రాచుపాము అంటే అవి రెండు ఒకటే అని ఇప్పుడే నాకు తెలిసింది. ఇదే నా స్పీచ్ అనమాట. బాగుందా ఎలా చెప్తున్నాను? నాకైతే చాలా స్పీచ్ ఉంది, అది అయితే కాస్త స్పీడ్గా చెప్పాను. కాకపోతే మా మమ్మీ ఇంకా స్పీడ్గా పెట్టేసింది దీంట్లో, అందుకే నేను ఎంత స్పీడ్గా చెప్తున్నట్టు కనిపిస్తుంది చూడండి. నాకైతే ఈ వైరసెస్ని చూస్తుంటే భయం వేస్తుంది. Thank.